హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన పొలంలో అరటికాయలు తెచ్చాము. అరటికాయలు గారెలు చేద్దాము. గారెలు చెప్పి ఉల్లిగారెలు చేసుకోవచ్చు, పెరుగు గారెలు చేసుకోవచ్చు, తీపి గారెలు చేసుకోవచ్చు. కానీ నేను ఒక ఉల్లిగారెలు చేసి చూపిస్తున్నాను. చక్కగా ఎప్పుడు మినపప్పు రుబ్బుకోకుండా మనం చాలా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. చక్కగా కాయలు కడిగేసి ఆ మూటుకలు తీసి కుక్కర్లోనూ ఒక్క విజల్ వస్తే సరిపోద్ది, వెంటనే ఉడికిపోతాయి. అవి ఉడికిపోతే తొక్క తీసుకొని నీట్గా మెత్తగాన చేత్తోని కానీ లేదంటే ఏదైనా వెలపతో కానీ మామూలుగా గరిటెతో కానీ అట్లతో కానీ, చేత్తో అయితే చాలా ఈజీగా అవుతుందని చేత్తో చేస్తూ ఉంటాను నేను. మరి అది మొత్తం అవన్నీ తొక్కలన్నీ చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఈజీగా వచ్చేసి మెత్తగా అయిపోద్ది అనమాట, పేస్ట్లాగా అయిపోద్ది మనం నీట్గా చేతితో చేస్తేనే. దాంట్లోనూ చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోద్ది అనమాట. చిన్న క్రిస్పీనెస్ కూడా ఉండాలంటే మరి మరి మెత్తగా పేస్ట్లా చేసేయకూడదు. చక్కగా దాంట్లో జీలకర్ర వేసుకోవాలి ఒక 2 స్పూన్ల వరకును. అల్లం ముక్కలు, చిన్న చిన్న అల్లం ముక్కలు కోసుకొని, ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలు, అంటే మనం తీసుకున్న క్వాంటిటీ ఇప్పుడు నేను ఒక 8 కాయలు తీసుకున్నాను. 8 కాయలు సరిపోయినట్టుగా ఒక 2 ఉల్లిపాయలు పెద్దవి, పచ్చిమిరపకాయలు ఒక 4 పచ్చిమిరపకాయలు. మనం కారాన్ని తిని దాన్ని బట్టి కారం ఉప్పు యూజ్ చేసుకోవాలి. కారం పచ్చిమిరపకాయ వేసాం కదా, అందుకని ఎక్కువ కారం వేయలేదు. బియ్యం పిండి కానీ లేదా గోధుమ నూక, నూక అంటే మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఉప్మా నూక, ఉప్మా రవ్వ, అది కానీ ఒక 2-3 స్పూన్లు వేసుకోవాలి బైండింగ్ కోసం. ఇంకేం కాదు, దాన్ని సరిపడా ఉప్పు వేసుకోవాలి. చక్కగా నీట్గా పుదీనా కానీ లేకపోతే కొత్తిమీర కానీ వేసుకొని అది నీట్గా కలుపుకోవాలి. మరి మెత్తగా చేసి అక్కర్లేదు. దాంట్లోనూ కొద్దిగా వేరుశెనగ పలుకులు వేయించుకున్నాక ఆ వేయించుకుని కొంచెం కొంచెం బరగ్గా చేసుకొని దంచుకొని వేసుకోవాలన్నమాట. బాగుంటుంది, పని కింద తగులుతాయి కదా. ఒక్క స్పూన్, పెద్ద స్పూన్తో ఒక స్పూను ధనియాలు కూడా వేసుకొని మరి మెత్త పౌడర్లా కాకుండా వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటాయి గారెలు. ఆ వేరుశెనగ పలుకులు బరగ్గా చేసుకునేవి అవి ఇవి వేసి చిన్న పేపర్ తీసుకొని, ఆయిల్ కూడా పెద్ద ఆయిల్ అస్సలు లాగదు దీనికి కూడా గారెలకి. మినప్పప్పు అయితే ఎక్కువ తీసుకుంటే ఇది పెద్ద తీసుకోదు. ఆయిల్ వేసుకొని చక్కగా వేయించుకోవడమే, చాలా టేస్ట్ బాగుంటాయి. అది మనం ఎవరైనా అప్పటికప్పుడే ఎవరైనా గెస్ట్లు వస్తే ఈజీగా మన ఇంట్లో అరటికాయలు ఉంటే సింపుల్గా చేసేయచ్చు గారెలు. మినపప్పు అయితే నానబెట్టి 3-4 గంటలు నానబెట్టి గ్రైండ్ చేసి అన్నీ చేయాలంటే కొద్దిగా లేట్ అవుతుంది కదా, కొంచెం శ్రమ కూడా ఎక్కువ తీసుకుని ఇదైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు గారెలు, చాలా టేస్ట్ బాగుంటాయి. ఇవి పెరుగు గారెలు కూడా చేసుకోవచ్చు. పెరుగు గారెలు ఎలాగంటే అసలు పెరుగులో వేసుకోవడమే, ఈ ఉల్లిపాయలు వేసుకోకుండా సింపుల్గా ప్లెయిన్గా చేసుకొని మనం మినపప్పు పెరుగు వడ ఎలా చేసుకుంటాం అలాగే తీపి గారెలు చేసుకుంటాం కదా, సేమ్ అది అలాగే పాకం పట్టి పాకంలో వేసుకోవడమే, సేమ్ ప్రొసీజర్ సేమే అసలు. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.